హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు గోరక్షక్ సమితి ప్రమాణ స్వీకారం జరుగుతుందని అక్కడ ఉన్నానండి. నేను హిందూ ధర్మశాస్త్రం ప్రకారం గోవుకి చాలా ప్రాముఖ్యత ఉంది, అది అందరికీ తెలుసు. మనం దేవుడి తర్వాత దైవంగా పూజించేది గోవునే. ప్రతి ఒక్కరూ గోమాతకి నమస్కరిస్తాము, పూజిస్తాము. ఏ దేవాలయానికైనా వెళ్తే తప్పక అక్కడ గోవుకి నమస్కరించి దానా కానీ పళ్ళు కానీ ఏదో ఒకటి మనం పెడుతూ ఉంటాము. ఆ గోమాతని ముట్టుకుంటే చాలు అనే భావనతో ఉంటాము. ఈ గోమాతలో 33 కోట్ల దేవతలు ఉంటారు. ఇలాంటి గోవుకు రక్షణ లేకుండా పోతుంది. గోవును చంపడం లాంటివి బాగా జరుగుతున్నాయి ఈ మధ్య. ఇలాంటివి జరగకుండా గోవులను రక్షించడానికి గోరక్షక్ సమితి ముందుంటుంది. అయితే మా స్నేహితులు కొంతమంది దీంట్లో జాయిన్ అవుతున్నారు. నన్ను కూడా అడిగారు, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు కదా అని. దాంట్లో ఏముందండి, గోవుకు సేవ చేయడం మహాభాగ్యమే కదా. అందుకు నేను కూడా జాయిన్ అయ్యాను. ఈ కార్యక్రమం మీరు కూడా చూడండి.
గో ప్రచారక సేవా సమితిలో మేము సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాము. మేము మా స్వతహాగా గోవులకు సేవ చేస్తాము, అందరితో బాగా మసులుకుంటాము. దీని తర్వాత కోశాధికారుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. వాళ్ళకు కూడా విడిగా ప్రమాణ స్వీకారకర్త చెప్తారు. దాని తర్వాత కార్యదర్శులది ప్రమాణ స్వీకారం ఉంటుంది, వాళ్ళది కూడా. దాని తర్వాత అధ్యక్షుని ప్రమాణ స్వీకారం ఉంటుంది. అయితే ఇక్కడ అందరికీ చెప్పేది ఒకటే, అధ్యక్షులు కార్యదర్శి.
ప్రసిద్ధి చెందిన కాపువాడ హనుమాన్ దేవాలయం కాడ గోప్రచారక సేవా సమితి ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. కరుణాకర్ గుప్తా సార్ గారు కావచ్చు, రామ్మోహన్ రావు సార్ గారు కావచ్చు, మరియు ఇవాళ హైదరాబాద్ కార్పొరేటర్ సార్ గారు కావచ్చు, మిగతా వారందరి సహాయ సహకారంతో ఇవాళ గోప్రచారక సేవా సమితి అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జిల్లాలలో కానీ, ప్రతి మండలంలో కానీ, ప్రతి దిక్కున కూడా మన గోప్రచారక సేవా సమితి అనేది ఉండాలని మా కరుణాకర్ సార్ గారి ఆలోచన మేరకు ప్రతి దిక్కున కూడా ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మన టీకే ఫౌండర్ కరుణాకర్ గుప్తా సార్ గారికి మా
వరంగల్ ఏరియా నార్త్ జోన్ మొత్తానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మన మల్కాజ్గిరి హైదరాబాద్ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా మా యొక్క కోరిక. రాష్ట్ర అలంకరించవలసిందిగా మా యొక్క రిలేషన్ ఆఫీసర్.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడతనాచారి.
సిన్నక్క చిట్టి పట్టివాడు చీట్ల కలవాడు మెడ మీద గొడ్డలి చిన్నక్క. సిట్టి పట్టివాడు సీట్ల కలవాడు మెడ మీద గొడ్డలి.
చిన్నక్క.
రవిప్రకాష్ గారు పాండే గారు లక్నో సార్ వాళ్ళది. రమణ కనాహారు సైనిక్, జీవి నాగభూషణ్ గారు రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్, మరియు జి రాధాదేవి గారు హౌస్ వైఫ్ మేడం గారు. తర్వాత రామ సత్యవతి గారు హౌస్ వైఫ్.
హార్ట్ఫుల్నెస్లో ఉన్నాము, మీరు ఇక్కడ ఉన్నారు. నేను అనేది ఏంటంటే ప్రతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఇది దైవ ఏర్పాటు చేసినటువంటి మన సమ్మేళనం. ఆయన ఒక్కడే, మార్గాలు వేరే తీసుకుంటాం, తప్పేమీ లేదు, నచ్చినట్లు పోవచ్చు, కానీ భగవంతుడు ఒక్కడు. నా భావన ఏంటంటే నేను అమెరికాలో ఉన్నప్పటికీ నేను వచ్చిన కాంక్లూజన్ సార్ మాట్లాడడము మంచి మనసుతో తెలియజే ఫస్ట్ ఎక్సర్సైజ్ చేయిద్దాం. మీరు కళ్ళు మూసుకోవాలి అమ్మగారు, మీ మోకాళ్ళ పైన చేతులు ఇలా ఓపెన్ చేసి పెట్టండి, ఇలా ఇలా. కళ్ళు మూసుకున్న తర్వాత ఒకే ఒకటి ఏమంటామంటే నా హృదయంలో దివ్య కాంతి ఉంది అనుకోవాలి చాలు. ఏమంట? దివ్య కాంతి ఉంది అనుకోవాలి. చూడండి, రబ్ చేస్తున్నారా? మీరు కూడా రబ్ చేసేది నేర్చుకోండి. ఇప్పుడు ఇది ఒకటే, మళ్ళీ రెండు ఎక్సర్సైజ్ మిస్ అవుతాం. ఇలా ఇస్తుంది ఆవిడ అంతే. ఆమె ఇట్లా కూర్చుంది కదా, ఇలా పెడుతుంది. ఇంతే. ఇది చూడండి, నా ఆయమ్మ చెయ్యి ఇది కూర్చున్న ఆయమ్మ, మన ఆయమ్మ, ఆయమ్మ బయట వచ్చిన ఆయమ్మ ఇలా ఇస్తుంది అంతే. మనం కానీ టచ్ చేయము, ఒక అడుగు దూరంలో పెట్టాలి మనం ఇది చెయ్యి వాళ్లకు. తల వెనకలో ఈ ఎడమ చేయి వెళ్తుంది చూడండి. ఏ తలనొప్పి ఉండినా, పంటి నొప్పి ఉన్నా, చెవి నొప్పి ఉన్నా, గొంతు నొప్పి ఉన్నా, ఈవెన్ గాయిటర్, థైరాయిడ్ ఏమున్నా కూడా మటుమాయమవుతాయి. 7 సార్లు చేసుకోండి, ఒక్కొక్కసారి ఒక నిమిషం. చూడండి ఏం జరుగుతుంది. అది మీ పిల్లలతో చేయించుకోండి ముఖ్యంగా.
కానీ ఒక మాట నేను అన్నాను, ఒక 10 నిమిషాలు మన దగ్గర కూర్చోండి సార్ అన్న. అనేసరికి అనుకోకుండా ఎవరు వింటారా ఎవరు వినరా నాకు తెలీదు ఆ టైంలో. రండి కూర్చోండి అన్నాను. తీసుకెళ్ళి ఆశీర్వచన మండపంలో కూర్చోబెట్టాను. మన పిల్లలు ఒక నలుగురు ఐదుగురు వచ్చేసారు. వస్తే కూర్చోండి అమ్మా కూర్చోండి అని కూర్చోబెట్టేసి.
రిటైర్డ్ డీజీపీ సార్ చక్కగా వివరించారు. మరి ఆంజనేయ స్వామి సన్నిధిలో మీకు మంచి మాకు జరగాలని, మీకు మంచిగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ భారత్ మాతాకి జై. శ్రీరామ్. శ్రీరామ్ అంటే మీకు తెలుసు, రాముని ఎప్పుడైతే తలుచుకుంటామో అక్కడ ఆంజనేయ స్వామి మన దగ్గరకు వస్తాడు. మీకు అందరు తెలిసిన విషయం. కార్యక్రమం మన భారతదేశంలో ఉంది, అంతే కదమ్మా. చలో మీరు మీకు అన్ని విషయాలు కూడా మిగతా విషయాలు అన్నీ చెప్తారు. ఇంకా నవీన్ గారు ఏదేమైనా చాలా నేను మీ పేరు చెప్పు.
గో ప్రచారక్ సేవా సమితిలో అధ్యక్షుడిగా, అధ్యక్షురాలుగా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడినై అన్ని కార్యక్రమాల్లో చురుకుగా ప్రణాళిక చేసుకొని పాల్గొంటానని, నా సమయాన్ని, సహాయకారాన్ని అందిస్తానని సభాసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.